Bible Literature Ministry Anudina Dhyanamulu. October పది. అంశము దైవజనుడు. వాక్యము తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును ప్రయోజనకరమైయున్నది. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ రోజుల్లో దేవుని పనిచేసే చాలామంది సంఘకాపరులు కాని సువార్తికులు కాని దేవుని పనిని ఒక ఆదాయ మార్గముగానే చూస్తున్నారు తప్ప దేవుని పనిని సేవాభావంతో చూడటం లేదు. విలాసవంతమైన జీవితం జీవించడానికి ఇష్టపడుతున్నారు తప్ప సాధారణ జీవితం జీవించడానికి సిద్ధంగా లేరు. బైబిల్లో చెప్పబడినట్లు ధన సంపాదనే ధ్యేయంగా ఉండే అబద్ధ బోధకులు ఎక్కువ అవుతున్నారు. పాత నిబంధనలో ప్రవక్తలు, దీర్ఘదర్శులు, యాజకులు దైవజనులుగా ఉండేవారు. వారు దేవునికి మనుష్యులకు మధ్యవర్తులుగా ఉండి దేవుని మాటలను ప్రజలకు ఉపదేశించేవారు. వీరు అనేక సందర్భాలలో కేవలం దేవుని వద్ద నుండి హెచ్చరికలను తెలియజేయడానికి వచ్చేవారు. శిక్షించడానికి ముందు దైవజనుల ద్వారా వర్తమానము పంపడం ఆనవాయితీ. అనేకమంది దైవజనులు రాజుల యొద్దకే గాని సామాన్యుల యొద్దకే గాని దేవుని హెచ్చరికలను తెలియజేయడానికి వచ్చినప్పుడు వారు భయపడినట్లుగాని ప్రలోభాలకు లొంగినట్లుగాని లేదు. క్రొత్త నిబంధనలో యాజకులు, బోధకులు, సువార్తికులు దైవజనులుగా ఉండేవారు. నేటికాలంలో పాస్టర్లని, సువార్తికులని దైవజనులని పిలుస్తారు. యేసుక్రీస్తు తన పరిచర్య చివరి దినములలో అబద్ధపు ప్రవక్తలను గూర్చి చెప్పాడు. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనబరచెదరు. మత్తయి ఇరవై నాలుగు ఇరవై నాలుగు. మరి అలాంటి అబద్ధ ప్రవక్తలను అబద్ధ బోధకులను మనం ఎలా గుర్తించాలి? వారిని గుర్తించాలంటే మనకి వాక్య పరిజ్ఞానం ఎంతో అవసరం. లేదంటే అలాంటి అబద్ధ బోధకుల వలన మనం మోసపరచబడతాము. అలాంటి వారిని ఈ వాక్యమనే ఖడ్గము ద్వారా గుర్తించవచ్చును. అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోను అబద్ధ బోధకులుందురు, వీరిని బట్టి సత్యమార్గము దూషింపబడును. వారు అధిక లోభులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. రెండు పేతురు రెండు ఒకటి నుండి మూడు వరకు. నిజమైన దైవజనులైన బోధకులు దేవుని మీద ఆధారపడతారే తప్ప సంఘస్థులు ఇచ్చే చందాల మీద ఆధారపడి జీవించరు.
సంఘస్థులు తప్పు చేస్తే ఖండించి గద్దిస్తారే తప్ప వారు వెళ్లిపోతే చందా ఆగిపోతుందేమో అని భయపడరు. సామాన్యుల వలె జీవిస్తారు తప్ప విలాసవంతమైన జీవితము జీవించరు. చందాలు ఇవ్వండి, సువార్త సేవ చేస్తామని అబద్ధ బోధకులు ప్రకటనలు ఇస్తారు. సువార్త బోధించినందుకు డబ్బులు తీసుకుంటారు. దేవుని సువార్తను వ్యాపారంగా మారుస్తారు. దేవుడంటే విశ్వాసము లేని అబద్ధ బోధకులు మాత్రమే ధనము ఆశిస్తారు. ఇలాంటి వారు మీకు ఎదురైతే వారు అబద్ధ బోధకులని గ్రహించాలి. డబ్బు ఆశించకుండా సువార్త ప్రకటించేవాడే నిజమైన దైవజనుడు. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము అబద్ధ బోధకులను ఆశ్రయించకుండా నిజమైన దైవజనుని యొద్దకు మమ్మును నడిపించుమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.